ఈసీ వేలు ఎస్పీ వైపు, చర్యలు కానిస్టేబుళ్లపై, కింది స్థాయి సిబ్బందిపై చర్యలేంటని పోలీసు వర్గాల్లో విస్మయం. వైకాపా నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్కు మద్దతుగా నంద్యాలలో సినీ హీరో అల్లు అర్జున్ ప్రచారం చేసి ఉండటంతో ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్పై పోలీసు ఉన్నతాధికారులు వేటైతే వేశారు. కేంద్ర ఎన్నికల సంఘం నంద్యాల ఎస్పీతో పాటు పోలీసు ఉన్నతాధికారులను బాధ్యులను చేసి మరీ ఆదేశాలు జారీ చేస్తే తప్పంతా కూడా కానిస్టేబుల్దే అయినట్టు వారిపై వేటు వేశారు. నాటి ఘటనలకు నంద్యాల రెండో పట్టణ SB constable Nayak, taluka SB constable నాగరాజులను వీఆర్కు పంపడం పోలీసులో చర్చనీయాంశమైంది. ఈ నెల 11 అల్లు అర్జున్ నంద్యాల వచ్చిన సందర్భంగా ఎలాంటి అనుమతులు తీసుకోకుండా భారీ ర్యాలీ నిర్వహించారు. నంద్యాల ఎమ్మెల్యే కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పట్టణంలో సెక్షన్ 30, 144 అమల్లో ఉన్నప్పటికీ వేల మందితో ర్యాలీ నిర్వహించడం పెను దుమారాన్ని రేపింది. ఆ రోజు నంద్యాలలో ఎన్నికలు కూడా అమలు చేయడంలో పోలీసులు ఘోరంగా విఫలమయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై కొందరు ఫిర్యాదు చేయగా కేంద్ర ఎన్నికల సంఘం కొరడా జులిపించింది. Nandyal SP K Raghuveera Reddy, DSP N Ravichandran Reddy, CI రాజారెడ్డిలపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి ఆదేశాలు జారీ చేశారు. వారిపై 60 రోజుల్లో శాఖాపరమైన విచారణ పూర్తి చేయాలని కూడా చెప్పారు. ఆయా అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోవటంటారో తెలియదు కానీ తొలివేటు మాత్రం ఎస్బీ కానిస్టేబుల్పై పడటం గమనార్హం అన్నమాట. ఈ విధంగా కింది స్థాయి ఉద్యోగులపై అక్రమంగా అన్యాయంగా ఇక్కడ కక్ష సాధింపు చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. వారిని ఉపయోగించుకుంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఉద్యోగ స్వామ్యానికి మంచిదంటారా? అదేవిధంగా మీ కామెంట్ రూపంలో తెలియజేస్తే దీన్ని బట్టి అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.